హర్ ఘర్ తిరంగాపై ప్రత్యేక కార్యక్రమాన్ని మీరిప్పుడు వింటారు. భారత మువ్వన్నెల జెండా హర్ఘర్ తిరంగా పేరిట వరుసగా మూడవ సంవత్సరం కూడా దేశంలోని ప్రతి ఇంటిపై రెపరెపలాడేందుకు సమయం ఆసన్నమైంది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెండు వేల ఇరవై రెండులో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ వేడుకల్లో భాగంగా ప్రారంభించిన హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ఈ ఏడాది కూడా ఉత్సాహంగా పాల్గొనేందుకు దేశ ప్రజానీకం సిద్దమవుతోంది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సమీపిస్తున్న తరుణంలో ఈ నెల రెండవ తేదీన భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా హర్ఘర్ తిరంగా ప్రచారాన్ని పునఃప్రారంభించింది. ఆగస్టు పదిహేను వరకు జరగనున్న ఈ ప్రచార కార్యక్రమంలో దేశ ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చింది. జాతీయ జెండాతో దేశ ప్రజలకు ఉండే సంబంధం ఎల్లప్పుడూ సంస్థాగతంగా ఉందనే ఆలోచన నుండి ఉద్భవించిన ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం స్వాతంత్ర్యానికి గుర్తుగా త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఒక్కరి ఇంటిపై ఎగురవేయాలని ప్రజలను ప్రోత్సహిస్తోంది. ప్రజల హృదయాలలో దేశభక్తిని ప్రేరేపించడంతో పాటు జాతీయ జెండా గురించి అవగాహనను పెంపొందించడం దీని ప్రధాన ఉద్దేశం. ఒక దేశంగా సమిష్టిగా జెండాను ఇంటిపై ఎగురవేయటం జాతీయ పతాకంతో మనకున్న వ్యక్తిగత సంబంధాన్ని చూపించే చర్యగా మాత్రమే కాకుండా దేశ నిర్మాణం పట్ల మన సమిష్టి నిబద్ధతకు ప్రతీకగా కూడా నిలుస్తోంది. హర్ఘర్ తిరంగా కార్యక్రమం గురించి గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడిన మాటలను ఒకసారి గుర్తు చేసుకుందాం.
हर घर तिरंगा, हर दिल तिरंगा, हर मन तिरंगा, हर मकसद तिरंगा, हर सपना तिरंगा, हर संकल्प तिरंगा। मैं आज सभी देशवासियों से, विशेष रूप से युवाओं को हर घर तिरंगे इस आंदोलन से जुड़ने का और इसका प्रचार प्रसार करने का भी आग्रह करता हूं।
ప్రధానమంత్రి పిలుపు మేరకు దేశ ప్రజానీకం, ముఖ్యంగా యువత ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొవడంతో గత మూడు సంవత్సరాలలో హర్ఘర్ తిరంగా ఒక ప్రజా ఉద్యమంలా మారింది. దేశవ్యాప్తంగా సమాజంలోని అన్ని వర్గాలకు చెందిన ప్రజలు ఈ ఆలోచనను స్వీకరించి తమ మద్దతుని, భాగస్వామ్యాన్ని అందించారు. జాతీయ జెండాను తమ తమ ఇళ్లపై ఎగురవేసి ఆయా సెల్ఫీ చిత్రాలను ఆనందంగా పంచుకున్నారు. ఇక ఈ ఏడాది కూడా రెట్టింపు ఉత్సాహంతో హర్ఘర్ తిరంగాలో ప్రజలను భాగం చేసేందుకు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అనేక కార్యక్రమాలను రూపొందించింది. త్రివర్ణ పతాకం భారతదేశ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. ఆ స్ఫూర్తిని, జాతీయ జెండా చరిత్రను తమ సమీపంలోని ప్రజలకు తెలియజేసేందుకు హర్ఘర్ తిరంగా రాయబారులుగా దేశ పౌరులకు అవకాశం కల్పిస్తోంది. ఆ అనుభవాలను హర్ఘర్ తిరంగా వెబ్సైట్లో పంచుకుని ప్రశంసా పత్రాలను కూడా పొందవచ్చు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ మిషన్, జల్ జీవన్ మిషన్ కింద గ్రామస్థాయి కార్యకలాపాల ద్వారా పరిసరాల పరిశుభ్రత, నీటి సంరక్షణపై అవగాహన కార్యక్రమాలను నిర్వహించవచ్చు.
సురక్షితమైన నీరు, పారిశుద్ధ్యం ద్వారా స్వేచ్ఛ, గౌరవం, శ్రేయస్సు లభిస్తాయని తెలియచేస్తూ సంబంధిత ప్రాంతాల్లో క్లీన్ డ్రైవ్స్ నిర్వహించి జెండాను ఎగురవేయాలని ప్రభుత్వం సూచించింది. భారతదేశ జెండా, స్వాతంత్ర్య ఉద్యమం గురించి మరింత మంది తెలుసుకునేందుకు వీలుగా ఆన్లైన్ క్విజ్ నిర్వహిస్తున్నారు. My GOV వెబ్సైట్ను సందర్శించి ఈ క్విజ్లో పాల్గొనవచ్చు. జాతీయ జెండాను ఒక పండుగలా జరుపుకోవటమే కాకుండా ఆ జెండా వెనుక ఉన్న పోరాటాలు, త్యాగాలను కూడా గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కీర్తి ప్రతిష్టతల కోసం కాకుండా భవిష్యత్తు తరాలకు స్వేచ్ఛా స్వాతంత్రాలను అందించాలని బ్రిటిషర్ల చేతిలో ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కోకొల్లలు. అటువంటి త్యాగమూర్తులను ఇటువంటి సందర్భాల్లో స్మరించుకున్నట్లయితే భారతదేశ పురోగతికి వారు చేసిన కృషి మనందరికీ నిరంతరం ప్రేరణనిస్తూనే ఉంటుంది. అందుచేత హర్ఘర్ తిరంగా లాంటి ఈ మహత్తర కార్యక్రమంలో భారత కీర్తి పతాకాన్ని మన ఇంటిపై ఎగురవేసి జాతీయ జెండాకు వందనాలు తెలియచేద్దాం. దేశ సమైక్యతను చాటి చెబుదాం. జై హింద్. హర్ఘర్ తిరంగాపై ప్రత్యేక కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. రచన డివి సత్యనారాయణ, వ్యాఖ్యానం కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.